హాయ్ ఫ్రెండ్స్, students, యువత ప్రతి ఒక్కరు, సంఘాల లీడర్లు కూడా బరాబర్ చూడరు ఈ వీడియో. ఒక్కటి చెప్తున్నా, ఎటు వెళ్తున్నారు, ఏమైపోతున్నారు, ఏ దారిలో పోతున్నారు ఒకసారి ఆలోచన చేయండి. చదువు చదువు ఉంటేనే మీకు మర్యాద ఉంటది, చదువు ఉంటేనే మీకు జ్ఞానం వస్తది. ఇంకొక విషయం చెప్తున్నా, అరే రోడ్ల మీద సిగ్నల్ కాడ గుడ్డి వాళ్ళు అంటే కళ్ళు కనబడని వాళ్ళు వెళుతా ఉంటే వాళ్ళని కనీసం ఇట్లా చేయి పట్టుకొని దాటియలేకపోతున్నావు.
దాన్ని తీసుకురాపో, దాన్ని తీసుకురాపో, వీడియోలో పడుతుంది.
నువ్వేం మనిషివి అసలు? ఆ ఒక అంబులెన్స్ పోతా ఉంటే దానికి కొద్దిగా పక్కకి ఇట్లా జరగలేకపోతున్నావు. అందులో ఉన్న వ్యక్తి దేవుడా మంచిగా ఉండనా అని మొక్కుకోలేకపోతున్నావు. అసలు ఏడా ఎక్కడ పోతున్నావు? ఆ ఆలోచన చేయండి.
నన్ను తీ, వీడియో తీ, మొత్తం తీ.
ఇగో పోయి గుట్కాలు నట్కాలు ఫుల్ తాగుడు అవి కాదా బా లైఫ్ అంటే. ఇంకోటి సంఘాల పెద్ద లీడర్ నేనే అని చెప్పేసి ఏ ఈ అమ్మాయి ఇట్లా పోతా, ఏ అది చేస్తా ఇది చేస్తా, అది కాదు ముఖ్యం. నువ్వు ఎంత లీడర్ అయ్యి నీ ఏరియాకి కానీ ఆ పది మందికి కానీ ఏం సేవ చేసినావు అనేది ఇంపార్టెంట్. అర్థమైందా? ఊర్లలో ఊర్లలో కానీ మీ గల్లీలలో కానీ మోర్లు అవి ఇవి కప్పు గలీజ్ ఉంటే ఒకరు వచ్చి నీ అమ్మ గిదేంరా ఇట్లా ఉండదు అని అనకుండా నైస్ గా చేస్తావు చూడు, అప్పుడు నువ్వు యువ యువకుడివి, సరేనా? నువ్వు ఓటును అమ్ముకోకుండా ఆ ఓటు వేసిన తర్వాత వెళ్ళి లీడర్ దగ్గరికి వెళ్ళి, సార్ మా దగ్గర ఇది లేదు, ఇది చేయాలి, ఇది చేస్తాను మాట ఇచ్చినావు అని మాట్లాడగలిగేటోడు యువకుడు.
కిందికి కూడా కొట్టు. కిందికి వచ్చి
అర్థమైందా? అరే సారా సీసాలకు ఊ అంటే పోయి ఏ నీ అమ్మ బిర్యానీ ఇస్తే కలాస్ తీసుకొని ఇక జెండాలు మోసుకోవాలి, మీటింగ్లు ఉన్నట్టు ఇట్లా ఉరకాలి, అది కాదు మనం చేసే పని.
వస్తుంది.
ఆ అరే మదర్స్ డే రోజు స్టేటస్లు పెడుతున్నాము, అమ్మ నాయనల గురించి బాగా చెప్తున్నారు, అది చేస్తున్నారు, కానీ మదర్స్ డే అయిపోయిందంటే అదే అమ్మ నాయనలని తంతున్నారు.
కొంచెం
ఆ అసలు ఏమైపోతున్నారా భయ్?
ఉం.
అరే బయట రేపులు అవి ఇవి ఆడపిల్లల మీద దాడులు జరుగుతుంటే దాంట్లో పైన స్పందిస్తున్నారా? ఆ ఒక ముసలమ్మలని అరే ముసలిగారు అమ్మ నాయనోళ్ళు అని చెప్పేసి వాళ్ళని రోడ్ల మీద ఇడిచిపెట్టి పోతున్నారు, వాళ్ళని తీసుకపోయి అనాథాశ్రమంలో ఇడుస్తున్నారా?
ఎవరందరూ ఎంత కలుగుతున్నారు.
రోడ్ల మీద ఎంతో మంది కూడు లేక పడితే వాళ్ళకి తీసుకొని పోయి బిర్యానీ ప్యాకెట్లు అవి లేకుంటే ఇంత బువ్వ ఇంత కూడు రొట్టె ఏమైనా దానం చేస్తున్నారా? ఏం నేర్చుకుంటున్నావు? ఆ అసలు ఈ రోజులల్లా సినిమా హీరోకి నువ్వు ఒక సంఘం పెడుతున్నావు, సినిమా హీరో కోసం నువ్వు ప్రాణాలు ఇస్తున్నావు. అలాంటిది నీ అమ్మ నాన్నలకు నీ ఇంట్లో నీకు వాల్యూ లేకుండా పోతుంది అంటే నీ వల్లనే. ముందు నువ్వు మారు. ఆ నువ్వు ఎందుకు మారాలి తెలుసా? నువ్వు మారితేనే నీ ఇల్లు బాగుంటది, ఆ సొసైటీ బాగుంటది.
సబ్స్క్రైబ్ చేయి, సబ్స్క్రైబ్ చేయి.
ఇగో మనము చిన్నప్పుడు స్కూల్లో నేను భారతీయుల్ని, నా నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ నా చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, సోదరులు, సోదరు మనులు అంటున్నావే, వాళ్ళని నువ్వు గౌరవిస్తున్నావా? అగౌరవిస్తున్నావు. ఏడవైనా అరే బామారిది ఏ అని అది ఇదే ఏమేమో గలీజ్ మాటలు అంటున్నావు, కానీ నీ వల్ల నేర్చుకునే మాటలు ఒక్క మాట మాట్లాడుతున్నావు చెప్పు.
ఆపు, మాట్లాడట్లా.
ఒక్కొక్క స్కూళ్ళల్లో పోయి కనీసం ఒక రెండు వేలు ఉంటే ఒక వంద రూపాయల పెన్షన్లు తీసుకొని పోయి పిల్లలకు దానం చేస్తున్నావా?
ఏడన్నా ట్యూషన్లు పెడితే మంచిగా చదువుకోలే అని చెప్తున్నా. జెండాలు పట్టుకొని కళాసి ఇట్లా పట్టుకొని ఇట్లా ఉరికి ఉరికి ఆడ ఈడ పోతున్నావు అంతేగాని ఏం ఫాయిదా ఉన్నది?
ఇగో ఇవన్న అందరు.
ఇప్పటికైనా మారు, మారి ప్రశ్నించు, గొంతును తెరువు, తెరిచి సమాజాన్ని మార్చాలంటే నువ్వు మాట్లాడాలి.
నాకేమైనా తీసుకో.
ఓకేనా?